పేట సబ్ డివిజన్లో ఉన్న డేవిస్పేటలు అనే గ్రామంలో మన క్యాడర్కి సంబంధించిన పెంచలమ్మ గారి మరి పొలాల్లో ఉన్నాము. ఈరోజు మనం చూస్తున్నాం, గత 4-5 రోజులుగా వర్షాలు వస్తున్నాయి. అదేవిధంగా విపరీతంగా కూడా వర్షాలు పడ్డాయి. అయితే పెంచలమ్మ ఒక 20 సెంట్లు ఈ బెండ వేసింది. అదేవిధంగా అందులో అంతర పంటలుగా మరి ఈ అరటి అయితేమి, ఇక అదేవిధంగా అనుములు అయితేమి, కంద, అదేవిధంగా కంపారిజన్ ఈ వర్షాలు పడిన దానివల్ల అంతకుముందు నుంచి కూడా పక్కన మనము ఈ కెమికల్ ఫార్మింగ్ చూస్తున్నాము. మధు అనే రైతులు కెమికల్ ఫార్మింగ్ సేమ్ అంటే ఆయన కూడా ఒక 20 సెంట్లు ఈ బెండ వేయడం జరిగింది. అదేవిధంగా ఈమెతే గత జూన్లో ఈ బెండ వేసింది 20 సెంట్లు. ఈ పెంచలమ్మ వేసిన బెండ వచ్చి జూన్ మాసంలో వేసింది. జూన్, జూలై, ఆగస్టు, మరి సెప్టెంబర్ వరకు కూడా ఇప్పటి వరకు ఆమె ఒక 70 సార్లు పైన బెండ కోసినానని చెప్తున్నది. దాదాపు ఈ 20 సెంట్లు ఒక 30,000 వరకు కూడా లాభం వచ్చింది. ఇదంతా కూడా ఆమె ప్రకృతి వ్యవసాయం కింద చేస్తూ ఉన్నది. అంటే ఆమె ప్రకృతి వ్యవసాయం అంటే గత 4 సంవత్సరాలుగా పిఎండిస్ పంటలు కూడా వేస్తుంది. వాటిని భూమిలోకి కలయి దున్నిన తర్వాతనే మళ్ళా ఆమె ఈ కూరగాయలు కానీ ఇతర రకాల పంటలు వేసుకుంటుంటుంది. అయితే మనం ఇక్కడ గమనించింది ఏంటంటే ఆమె ఒక 4 నెలల వరకు కూడా ఈ 20 సెంట్లు 30,000 తీసుకున్న ఆదాయము, మళ్ళా చెట్లు బాగా ఎదిగాయి. ఎదిగిన తర్వాత వాటిని ఏం చేసింది, కట్ చేసేసింది. అంటే 1 మీటర్ ఎత్తులో ఉండంగా పెట్టి కట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఈ ఆమె కట్ చేసిన ఈ పొలంలో మళ్ళా బెండకాయలు వస్తూ ఉన్నాయి. ఈ యొక్క వర్షాలు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, తెగులు లేకుండా, పురుగులు లేకుండా మరి మంచిగా కాయలు కాస్తున్నాయి. కాయలు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవన్నీ కూడా కాయలు బాగున్నాయి, ఆకులు కూడా బాగున్నాయి. అంటే కట్ చేసిన ఈ మొత్తం ఈ బెండ మొక్కలన్నీ కూడా మళ్ళా చిగురించి, ఆకులు చిగురించి కాయలు కాస్తూ పూతిస్తూ చాలా బాగుంది పొలం కూడా. మళ్ళా ఈ ఒక నెల నుంచి కూడా మళ్ళా ఒక ఇప్పటికే ఒక 2 రోజులకు ఒకసారి పికింగ్ చేస్తూ మళ్ళా అమ్ముకుంటా ఉన్నది. ఇప్పుడు కూడా దాదాపు ఒక 5-6 వేలు వచ్చింది. అయితే మనం ఇప్పుడు చూస్తున్న ఈ కెమికల్ ఫీల్డ్లో మనం చూసినప్పుడు ఈయన వేసి కూడా దాదాపు ఒక 2 నెలలు అయింది. అయితే ఇప్పటికే ఈ 2 నెలలకే పంట అయిపోయింది. ఇది అంటే 2 నెలల లోపలనే కెమికల్ ఫార్మింగ్ అంటే డ్యూరేషన్ లేదు. ఇది పంట అంటే పంటకాలం తగ్గిపోతున్నది దీనికి. ఇది చూసినప్పుడు మనము ఇప్పుడు చూస్తున్నాం ఈ కెమికల్ ఫార్మింగ్లో రైతు చేసిన దాంట్లో కాయలు ఎలాగ ఉన్నాయి చూడండి. కాయలంతా కూడా ఇట్లా ముడుచుకుపోతున్నాయి, ఇట్లా గిడసబారిపోతున్నాయి, ఆకులన్నీ కూడా ఇట్లా వాడబారిపోతున్నాయి. అంటే రైతులు ఇది గమనించాలి. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయంలో కానీ, పిఎండిఎస్ వేసిన పంటలు వేసిన పొలాల్లో కానీ పంట కాలం యొక్క డ్యూరేషన్ పెరుగుతుంది, దిగుబడులు అనేక అధికంగా వస్తుంది. అయితే కెమికల్ ఫార్మింగ్ చేసిన దాంట్లో ఈయన చూడండి, ఒక 2 నెలలకే 2 నెలలు కూడా కాదు, ఒక 50 రోజులకే చెట్లన్నీ కూడా ముడుచుకుపోయినాయి, కాయలన్నీ కూడా వంకరలు తిరిగిపోతున్నాయి, ఆకులంతా కూడా వడలిపోతున్నాయి, క్రాపు దిగుబడి ఆగిపోయింది. కాబట్టి ఇలాంటి తేడాలు రైతులు ఇక్కడ ఇందుకూరుపేటలో అనేక మంది రైతులు ఈరోజు కూరగాయలు సాగు చేస్తున్నారు. ఇలాంటి పెంచిలమ్మను చూసి, ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం కింద చేస్తే రైతులకి ఎలాంటి లాభాలు ఉంటాయనేది ఈరోజు మా యొక్క ప్రకృతి సిబ్బంది ద్వారా మేము చూపిస్తున్నాం. ఏ పంట వేసే ముందైనా కూడా పిఎండిఎస్ పంటలు కూడా వేయాలి. అదేవిధంగా అరటి కూడా చూడండి, చాలా బాగుంది. అరటి కూడా మరి చాలా చక్కగా మరి పిఎండిఎస్ పంటలు వేసిన తర్వాత అదేవిధంగా మరి న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా కూడా బాగా ఉంది. కాబట్టి ఇలా ఆమెను చూసి పక్క రైతులు కూడా ఆమె ద్వారా వాడుతున్నారు కాబట్టి ఆ పంట కూడా ఈమె ద్వారానే ఆ అరటి రైతు కూడా మరి మొక్కలు వేశాడు, చాలా చక్కగా ఉన్నాయి, కాయలు కూడా చాలా అధికంగా వచ్చినాయి.
నమస్కారము, నా పేరు ఎన్ పెంచలమ్మ. నేను 25 రకాల విత్తనాలు, పిఎండిఎస్ విత్తనాలు బీజామృతంతో విత్తన శుద్ధి చేసి ఎగజల్లాము. 45 రోజుల నుంచి ఆ ఆకుకూరల వరకు కోసేసుకున్నాము. గోంగూర అవి వరకు కోసుకొని అమ్ముకున్నాము అవి పిఎండిఎస్లో. కొరవ కలిగి దున్నే బెండ అవి వేసుకున్నాము. 25 సెంట్ల బెండ వేసుకున్నాము. అది వచ్చేసి అరటేసాము ప్రధాన పంట. ఇందులో వచ్చేసి మే నెలలో వేసామండి. మే 45 రోజుల తర్వాత క్రాప్ స్టార్ట్ అయింది. 75 కోతలు కోసాము. 75 కోతలకి 35,000 వచ్చింది. 35,000 ఇప్పుడు నెల తర్వాత వచ్చేసి ఇవి 2 మీటర్ల హైట్ ఎదిగేసాయి బెండ వచ్చేసి. వాటి మొదలైతే బొప్పాయి మొదలు ఉన్నట్టే ఉంది సార్. ఇవి మొదలు బాగా లావుగా వచ్చాయి ఘనజీవామృతం వేసిన దానివల్ల, జీవామృతం బారిచ్చిన దానివల్ల. ఇంత హైట్ వచ్చాక తర్వాత కట్ చేసేసాము. కట్ చేసి ఇది పక్కనేసేసి తర్వాత మళ్ళీ నెల రోజులకి క్రాప్ స్టార్ట్ అయింది. ఇది క్రాప్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు కాస్తున్నాయి, పూత పిండి మీద ఉన్నాయి. ఇప్పుడు ఒక 5,000 రూపాయలు కోత కోసుకున్నాము కాయలు. మా సొంతంగా మేమే ప్రతిరోజు కోసుకొని ప్రతిరోజు మేమే మార్కెటింగ్ చేసుకుంటున్నాము. అదే విధంగా పక్క రైతు క్రిమికల్ రైతు వచ్చేసి బెండేసాడు. అది ఆకు ముడుచుకోబోయేసి పంట క్రాపు తక్కువ వచ్చింది. అందులో రేటు కూడా లేవు వాళ్ళకి. వాళ్ళకి వచ్చేసి సో ఒక 5,000 వచ్చి ఉంటది. మాకు ఇంత దిగుబడి రావడానికి, పంట ఇంత ఆరోగ్యకరమైన పంట పండడానికి కారణము పిఎండిఎస్ విత్తనాలు చల్లుకోవడము, ఘనజీవామృతం వేసుకోవడం, జీవామృతం బారించుకోవడము, కషాయాలు పిచికారీ చేయడం వల్ల మంచి ఆహారం పండించుకోగలుగుతున్నాము. ఇప్పుడు రకరకాల జబ్బులు వస్తున్నాయి కదా, ఇన్నాళ్ళ పెద్దోళ్ళ కాలానైతే జబ్బులు అనేటివి లేవు. ఇలాంటివి షుగరు, టైరాయిడ్, బీపీలు చిన్న వయసు నుంచి 5 సంవత్సరాల పిల్లల నుంచి క్యాన్సర్లు. ఒక క్యాన్సర్ హాస్పిటల్కి వెళితే 5 నెలల పాపకే క్యాన్సర్ ఉన్నట్టుగా నేను చూశాను. అడియార్ హాస్పిటల్కి వెళ్ళాను. మా బంధువులకే ఒక పాపకి క్యాన్సర్ వచ్చింది. ఆ పాపను తీసుకొని చెన్నై హాస్పిటల్కి, అడియార్ హాస్పిటల్కి వెళ్తే 5 నెలల పాప, వాళ్ళు ఏం పాపం చేస్తారో ఏమో మనకైతే తెలియదు, కానీ ఇలాంటి ఆహారం తినడం వల్లే అలాంటి జబ్బులు వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ పురుగు మందు లేని ఆహారం తిని ఆరోగ్యాలు బాగు చేసుకోవాలని మా ఉద్దేశము.